భగత్ సింగ్ వందవ జయంతి చేయాలని వాళ్ళ మైండ్లో వచ్చింది. ఆయన గమ్మత్ ఏంటంటే వారు చనిపోయిన నెక్స్ట్ డే వీరి బర్త్డే. అయితే ఏదో ఎమోషన్ అటాచ్మెంట్ భగత్ సింగ్తోని, దాంతో లండన్లో భగత్ సింగ్ తమ్ముడు కుల్తార్ సింగ్, అంటే భగత్ సింగ్కు ఉరి వేసినప్పుడు కుల్తార్ సింగ్ వయసు పన్నెండు సంవత్సరాలు. ఆ కుల్తార్ సింగ్ యొక్క కూతురు వీరేంద్ర సింధు, ఆమె యుగద్రష్ట భగత్ సింగ్ అని ఒక బ్యూటిఫుల్ బుక్ రాసింది భగత్ సింగ్ గురించి. భగత్ సింగ్ చనిపోయింది నైన్టీన్ థర్టీ వన్లో అయితే భగత్ సింగ్ వాళ్ళ అమ్మ చనిపోయింది నైన్టీన్ ఎయిటీలో చనిపోయింది. చిన్న వయసులో భగత్ సింగ్ చనిపోయిండు. చనిపోయినాక కూడా వాళ్ళ అమ్మ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ బతికింది వాళ్ళమ్మ. అయితే భగత్ సింగ్ తమ్ముడు కుల్తార్ సింగ్ ఉన్నాడు కదా, కుల్తార్ సింగ్ కూతురు వీరేంద్ర సింధు. ఆ వీరేంద్ర సింధు వాళ్ళ అమ్మతో కలిసి భగత్ సింగ్ గురించి, భగత్ సింగ్ చిన్నప్పటి నుంచి ఏ విధంగా ఆలోచించేవాడు అనేది మొత్తం ఇరవై సంవత్సరాలు ఆమె భగత్ సింగ్తో కూర్చొని నిమిషం నిమిషం కూర్చొని వారి గురించి తెలుసుకొని ఒక రెండు వందల యాభై పేజీల యుగద్రష్ట భగత్ సింగ్ అని చెప్పి అద్భుతమైన పుస్తకం రాసింది. ఆమె లండన్లో ఉన్న బీబీసీ రిపోర్టర్ని మ్యారేజ్ చేసుకుంది. చేసుకొని లాస్ట్కి ఆమె లండన్ పోయింది. ఆమె లండన్ పోతే నెంబర్ తీసుకొని సుశీల్ గారు లండన్కు ఫోన్ చేసిండ్రు. సుశీల్ ఎవరో ఎవరికి ఏం తెలియదు, ఆమె భగత్ సింగ్ తమ్ముని కూతురు. ఆయనకేంటంటే భగత్ సింగ్ కుటుంబం నుంచి ఈ ప్రోగ్రామ్కి పిలవాలనేది సంకల్పం. మనం సంకల్పం బలంగా ఉంటే టెన్ బై టెన్ వస్తుంది. మా పిల్లలు టెన్ బై టెన్ సాధించాలని తల్లిదండ్రులకు సంకల్పం ఉంటే టెన్ బై టెన్ వస్తుంది. పాఠశాలకు సంకల్పం ఉంటే టెన్ బై టెన్ వస్తుంది. అంతే, సంకల్పం బలంగా ఉంటే. ఇక్కడ డాక్టర్ కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. డిజిటల్ లెర్నింగ్ ద్వారా గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలకి హైదరాబాద్లో అర్బన్లో ఉన్న ఫెసిలిటీ అంతా నేను డిజిటల్ ద్వారా రూరల్కి ఇవ్వాలన్న సంకల్పం వారిలో ఉంది కాబట్టి వారు అమెరికాలో కార్డియాలజిస్టుగా సంవత్సరానికి దాదాపు పది కోట్లు సంపాదించే అవకాశాన్ని వదిలిపెట్టి ఇండియాకు వచ్చి వారు సేవ చేస్తా ఉన్నారు. వారి సంకల్పం అలాంటిది. అంతే, సంకల్పం ఉంటే ఏదైనా సాధిస్తారు. అట్లా వారు ఆ భగత్ సింగ్ తమ్ముని కూతుర్ని ఇక్కడ పిలిపియాలని చెప్పి డైరెక్ట్గా ఫోన్ చేసిండ్రు. చేస్తే ఎవరు సుశీల్, కానీ ఈయన మాట్లాడిన తీరు చూసింది కదా ఎమోషనల్గా, ఆయన మాట్లాడిన తీరు చూసి ఇంప్రెస్ అయ్యి ఆమె లండన్ నుంచి ఆమెనే ఫ్లైట్ ఛార్జెస్ పెట్టుకొని హైదరాబాద్కి వచ్చిండ్రు. ఆమె హైదరాబాద్కి వచ్చి మా ఇంట్లో ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. నేను మళ్ళీ లండన్ వెళ్ళినప్పుడు నేను వారికి ఫోన్ చేసిన. చేస్తే ఆమె ఎయిర్పోర్ట్ నుంచి నన్ను రిసీవ్ చేసుకొని లండన్లో త్రీ డేస్ వాళ్ళ ఇంట్లో నన్ను హాస్పిటాలిటీ ఇచ్చింది. వాళ్ళకేందంటే సౌత్లో దేశభక్తి ఉండదు అన్న ఒక భావన ఉంది. ఎందుకు తెలుసా? మనం రూల్ చేసింది బ్రిటిషర్సా నిజామా?
నిజాం చేసిండు. కాబట్టి బ్రిటిషర్స్ మీద ఆ బ్రిటిష్ వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఆంధ్ర తెలంగాణ యొక్క పాత్ర లేదు అన్నది వాళ్ళ మైండ్లో ఉంది. కానీ మన అణు అణువులో దేశభక్తి ఉంటుందా ఉండదా? అది నిజామైనా బ్రిటిషర్ అయినా ఎవరైనా కూడా వాళ్ళని తరిమి కొట్టడమే మన యొక్క సంకల్పం. కాబట్టి ఆ విధంగా ఆమెకి దేశభక్తి అని అంటే నార్త్లోనే ఉంటుంది, సౌత్లో ఉండదు అనేది ఒక భావం ఉంది. ఎందుకంటే నేను అండమాన్ వెళ్ళినా, అండమాన్ జైల్లో వేసి ఉరిదీసిన వాళ్ళ సంఖ్య చూస్తే వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తర్వాత బీహార్ వాళ్ళు ఉన్నారు, తర్వాత మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, అందులో తెలుగు వారు ఒక్కరే ఉన్నారు, అది ఆంధ్ర తూర్పుగోదావరి నుంచి ఒక్కరే ఉన్నారు. కాబట్టి ఆ భావం వాళ్ళ లోపల ఆ విధంగా ఉంది. అలాంటి ఆ సమయంలో సుశీల్ గారు వారిని పిలిచి భగత్ సింగ్ యొక్క వందవ జన్మదినాన్ని మనం ఇదే వేదికగా అద్భుతంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి అతను ఆ కార్యక్రమం కంటే ముందు రోజు అతని కలలో భగత్ సింగ్ వచ్చిండంట. వచ్చి భగత్ సింగ్తో మాట్లాడిన చాలా విషయాలని ఈ వేదిక రూపంగా చెప్పిండు. అంటే మనం అనుకుంటాం ఏదో సంకల్పం అనుకుంటే ఎట్లా జరుగుతుందని.